హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ డిసెంబర్ 19th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. ప్రభావతి ఎలాగైనా రవిని శృతిని ఇంటికి తీసుకురావాలని చూస్తుంది. అలాగే సంజు కూడా బాలు వాళ్ళ మీద పగ తీర్చుకోవడం కోసం వాళ్ళ చెల్లిని పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అవుతాడనమాట. అదే ఈరోజు అమలు చేస్తారండి. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది అదే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతాం. ఇప్పుడైతే ఏం జరిగిందో చూద్దాం ఈరోజు ఎపిసోడ్లో. రవి శృతి ఇంటికి తిరిగి రావడానికి బాలు ఒప్పుకోడనమాట. వీడు చేసిన పనికి ఇంట్లోకి రానిచ్చి పెద్ద తప్పు చేసావు అంటే మనోజ్ని ఉద్దేశించి అంటున్నాడు అనమాట. అంటూ అప్పుడు నువ్వు వాడిని ఇంట్లోకి రానించడం వల్లే వీడు ఇంకో తప్పు చేశాడు, రవి తప్పు చేశాడు, ఇలా అందరినీ క్షమించడానికి నువ్వేమన్నా బాలు క్షమానంద స్వామివా నానా అని వాళ్ళ నాన్న నిలదీస్తాడు బాలు. రవి శృతిలను తిరిగి తీసుకురావడానికి నేను వేసిన ప్లాన్ బాలు ఎక్కడ చెడగొడతాడు అని చెప్పి ప్రభావతి టెన్షన్ పడుతుందన్నమాట తను వేసిన ప్లాన్ని. జీవితంలో అన్నీ చూశాను రా, దేనికైనా పట్టు విడుపులు ఉండాలి, రవిని వాడి భార్యని ఇంటికి రమ్మందామని అన్నాడు సత్యం. ఇంకా వాళ్ళ నాన్న మాట విని బాలుతో పాటు మనోజ్ కూడా షాక్ అవుతాడు. బాలు ఏదో మాట్లాడబోతుండగా మావయ్య మంచి నిర్ణయం తీసుకున్నారు, దాన్ని మీరు చెడగొట్టొద్దని చెప్పి మీ నాన్న అయితే ఆపుతుందనమాట. బాలు నోరు మూసేస్తుంది ప్రభావతి. ఇంకా రవి శృతిని ఇంటికి తీసుకురావాలని సత్యం ఒప్పుకోవడంతో ప్రభావతి ఆనందంలో తేలిపోతుంది. అంత సంబరపడిపోకు, వాళ్ళని ఇంటికి తీసుకురావాలంటే నాదో కండిషన్ ఉందని చెప్పి అసలు విషయం రివీల్ చేస్తాడు సత్యం. షరత్ ఉందంటే షర్బత్ అంటే షర్బత్ కాదు, షరతు అంటే కండిషన్ అని బాలు చెప్తాడనమాట. సో ఆ సురేంద్ర ఆస్తి కోసమే తన కూతుర్ని నా కొడుకు ప్రేమించేలా చేసావని శృతి తండ్రి సురేంద్ర తనను అవమానించడని సత్యం అంటాడనమాట. ఇప్పుడు వాళ్ళని మనం తీసుకొస్తే మళ్ళీ అదే మాట అంటాడు, మరోసారి అతడితో మాటలు నేను పడలేను అని సత్యం చెప్తాడు. ఆ సురేంద్రే స్వయంగా శృతి రవిని మనకు అప్పచెప్పాలి, ఆ నా ఆస్తి సంబంధం లేకుండా మా అమ్మాయి ఇక మీ ఇంటి కోడలు, ఆమె పూర్తి బాధ్యత మీదే అని చెప్పాలని చెప్పి కండిషన్ పెడతాడు. ఆ కండిషన్ వినగానే ప్రభావతికి ఇది జరిగే పని కాదని అనుకుంటుంది. ఇంకా అక్కడే షాక్ అయిపోతుంది అనమాట. ఇంకా బాలు కోసం చీర కొంగుతో కాఫీ పట్టుకొని వస్తుంది మీనా. ఇంకా వాళ్ళది అక్కడ అయిపోయిన తర్వాత ఇంకా ఇదేంటి ప్రభావతి ఇంకా ఆకలేస్తుంది అన్నం తిందా పదండి అన్నం తింటారు. ఆ తర్వాత బాలు కోసం కాఫీ వేడిగా ఉందని చెప్పి చీర కొంగులో పెట్టుకొని తీసుకొస్తుంది మీనా. అప్పుడు బాలు చూసి మామూలుగా చేతితో పట్టుకొని రావచ్చు కదా అతివేనేమంటూ మీనాపై సెటైర్లు వేస్తాడనమాట. ఆ సెటైర్లు వేసిన తర్వాత కాఫీ కప్ చేతిలో పట్టుకుంటాడు. అది చాలా వేడిగా ఉంటుంది, ఉండడంతో చేయి కాలడంతో ఊదుకోవడం మొదలు పెడతాడు. అప్పుడు మీనా అంటుంది, ఇప్పుడు అర్థమైందా నేను చీర కొంగుతో ఎందుకు పట్టుకొని వచ్చాను అని చెప్పి తను కూడా చెప్తుందనమాట. ఇంకా కాఫీ తాగుతూ మీనా నడుము వైపే చూస్తూ ఉండిపోతాడు బాలు. ఇంకా భర్త తనను చూస్తున్న విషయాన్ని మీనా అయితే కనిపెట్టి సిగ్గుపడుతుంది అనమాట. ఇంకా తడబడిపోయిన బాలు తను బయటికి వెళ్ళాలని షర్ట్ ఇవ్వమని అంటాడనమాట. ఇంకా ఆ టాపిక్ని డైవర్ట్ చేయడం కోసం. అప్పుడు మీనా కొత్త షర్ట్ ఇస్తుంది. నేను కారు నడపడానికి వెళ్తున్నాను, కారు కొనడానికి కాదని బాలు అంటాడు. మీరు ఇప్పుడు కారు ఓనర్ అది మర్చిపోయారా అంటుంది మీనా. నా వల్లే మీరు కారు ఓనర్ అయ్యారు కదా, నాకేం లేదా అని బాలు దగ్గరికి వస్తుంది మీనా. ఏంటి దగ్గరికి వస్తున్నావు, ఏం కావాలని బాలు అంటాడు. నా కోసం ఇంటికి రాని బెడ్రూమ్ నేను తీసి పడేయండి అని చెప్పి బాలుతో అంటుంది అనమాట. ఈరోజు అయితే కొత్త కోడ్ లాంగ్వేజ్లు మాట్లాడుకుంటారు, కప్పు సాసర్ అని చెప్పి, కప్పు ఏమో మీనా, సాసరేమో బాలు అనమాట.
ఇటుకరాని బెడ్రూమ్ తీసి పడేయమని బాలుతో అంటుంది. అది ఇక్కడ ఉంటేనే నువ్వేంటో నువ్వంటే ఏంటో అందరికీ తెలుస్తుంది చెప్పి బాలు అంటాడు. కారు నడపడం ద్వారా వచ్చిన డబ్బును 3 భాగాలుగా చేస్తాడు. ఎందుకండి ఇలా 3 బాక్సులు డబ్బులు పెడుతున్నారని మీనా అడిగితే అప్పుడు చెప్తాడనమాట. ఒక భాగం ఇంటి తాకట్టు నుంచి విడిపించడానికి, మరో భాగం ఇంటి ఖర్చులతో పాటు మౌనిక పెళ్ళికి అని చెప్తాడు. ఒక మూడో భాగం ఎవరికి ఆ వీరవంత అది ఆ అద్భుతాలు సృష్టించింది అది ఇది అని చెప్పి చెప్తాడు. నువ్వు నా కోసం నా మీద మాట పడనీయకుండా నా కోసం గాజులు తాకట్టు పెట్టిన బంగారు గాజుల కోసం అని చెప్పగానే నా భర్త బంగారం అని మీనా మురిసిపోతుంది. మీకు ఎప్పుడు ఒక కల వస్తుంది కదా, ఏంటి ఏంటి అంటే అదేనండి మన పిల్లల కోసం డబ్బులు ఎప్పటి నుంచి దాచిపెడదామని మీనా అంటుంది. అప్పు తీర్చే వరకు పిల్లల గురించి ఆలోచించేదే లేదని చెప్తాడు. చెప్పి ఎప్పుడైనా సాసర ఎప్పుడు చాప మీద పడుకుంటుంది, అప్పటి వరకు కప్పు ఎప్పుడు బెడ్ మీద పడుకుంటుందని చెప్పి వెళ్ళిపోతాడనమాట. ఇక రవి శృతిలు నిన్ను ఇంటికి తీసుకొచ్చే ప్లాన్ బెడిసికొట్టడంతో ప్రభావతి డీలా పడుతుంది. శృతి వాళ్ళ అమ్మ నీకంటే పెద్ద గయ్యాలి గంపలా ఉంది వదిన అని చెప్పి కామాక్షి నోరు జారుతుంది అనమాట. అంటే గయ్యాలతనంలో నీకన్నా ఎక్కువ అని చెప్తుంది అనమాట. అప్పుడే పెళ్ళిళ్ళ పేరయ్య అక్కడికి వస్తాడు. వచ్చి ఏంటండి ఇలా వచ్చారు, మా అబ్బాయిలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఇప్పుడు వస్తే ఏం ఉపయోగం, అవసరం లేదంటారు. మీ అమ్మాయి మౌనికకు కల్లో కూడా ఊహించని గొప్ప సంబంధం తీసుకొచ్చానండి అని చెప్పి సంజు గురించి ప్రభావతికి చెప్తాడు పెళ్ళిళ్ళ పేరయ్య. ఇంకా సంజుకి ఆస్తి కోట్లలో ఉంది, ఎక్కడో మౌనికను చూసి మనసు పడ్డాడట. కొడుకు ఇష్టపడ్డ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలని ఆ అబ్బాయి తల్లిదండ్రులు తమకు పంపించారని చెప్పి చెప్తాడు. ఈరోజు తాంబూలాలు పుచ్చుకోవాలని పేరు అని ఆ వచ్చిన పంతులైతే చెప్తాడనమాట. ఇంట్లో మా వారు కూడా లేరు ఎలా అని ప్రభావతి అంటుంది. మీరు ఒక్కసారి వాళ్ళ ఇంటికి వస్తే చూస్తే వాళ్ళ ఆస్తిపాస్తులు వైభోగం చూసిన వెంటనే పెళ్లి ఒప్పుకుంటారని చెప్పి వచ్చిన పెళ్ళిళ్ళ పేరే చెప్తాడు. సత్యం లేకుండా పెళ్లి సంబంధం ఖాయం చేయడానికి ఎలా వెళ్ళాలా అని ప్రభావతి ఆలోచనలో పడుతుంది. కానీ కామాక్షి ఆమెను ఒప్పిస్తుంది అనమాట. అన్నయ్య ఏముంది వదిన, ఇప్పుడు నువ్వు వెళ్ళి చూసి వచ్చిన తర్వాత అన్నయ్య తర్వాత మాట్లాడదాంలే అంటారనమాట. ఇంకా ప్రభావతి బయటికి వెళ్ళబోతుని చూసి ప్రభావతి వెళ్ళి నేను బయటికి వెళ్తున్నాను అని చెప్తుంది మీనాకి. ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది మీనా. బయటికి వెళ్తున్నప్పుడు ఎక్కడికైనా అడగొద్దు, నేను ఎన్నిసార్లు చెప్పానని కోడలపై ప్రభావతి ఫైర్ అవుతుంది అనమాట. మరి మామయ్య గారు వచ్చి అడిగితే ఏం చెప్పాలని మీనా అనగానే వచ్చాక నేను అన్నీ చెప్పుకుంటానులే అని ప్రభావతి మందలిస్తుంది. ఇంకప్పుడు సంజు శృతి గురించి మాట్లాడుతూ ఉంటారనమాట. నన్ను మోసం చేసిన రవి శృతితో పాటు కొట్టి అవమానించిన బాలు మీనాలపై కూడా ప్రతీకారం తీర్చుకోవడానికే మౌనికను పెళ్లి చేసుకోబోతున్నానని చెప్పి తన ప్లాన్ని వాళ్ళ అమ్మ సువర్ణకు చెప్తాడు సంజు. ఏంట్రా పెళ్ళిళ్ళు పేరైన పిలిచావంటే ఏంటి సంగతి అని అడిగితే ఆ విషయం చెప్తాడనమాట. చెప్తే వాళ్ళ అమ్మగారు అయితే అప్పుడు సంజు మౌనికను పెళ్లి చేసుకుని ప్రతిరోజు ఆమె టార్చర్ పెట్టి ఆ నలుగురిపై పగ తీర్చుకుంటానని చెప్తాడు. నీ పగ కోసం అమాయకురాలు బలి చేయొద్దురా అని కొడుకుతూ అంటుంది సంజు వాళ్ళ అమ్మగారు. మౌనిక టార్చర్ చేస్తే ప్రతి ఒక్కరూ నా కాళ్ళ దగ్గరికి వస్తారు, జీవితాంతం కుళ్ళి కుళ్ళి ఏడుస్తారని అంటాడనమాట. అప్పుడు సంజు చేస్తున్న పని మంచిది కాదని అతడికి సర్ది చెప్పని వాళ్ళ ఆయనకి చెప్తుంది. ఏమంటే వీడు చేస్తున్న పని మంచిది కాదు, మీరైనా సర్ది చెప్పండి అని చెప్తుంది సువర్ణ. ఈ ప్లాన్ నాకు ముందే తెలుసని నీలకంఠం అంటాడు. శృతిని పెళ్లి చేసుకుంటే ఈ సంజు ఈడికున్న తిక్క చూసి రచ్చ రచ్చ చేసేది, ఇలాంటి స్థాయి తక్కువ వాళ్ళైతే అణిగిమణిగి ఉంటారని చెప్పి నీలకంఠం అంటాడనమాట.
ఏమండి మీరు తప్పు చేస్తున్నారండి, అమాయకురాలు జీవితం నాశనం చేయొద్దండి చెప్పి వాళ్ళ ఆవిడ సువర్ణ అంటుంది. ఎక్కువ మాట్లాడితే నిన్ను కూడా చంపేస్తాను అని భార్యకు వార్నింగ్ ఇస్తాడు నీలకంఠం. ఇంకా వాళ్ళ ప్లాన్ గురించి ఎవరికి చెప్పొద్దని చెప్పి ఆవిడతో చెప్తారనమాట. ఇంకా ప్రభావతి కామాక్షి ఆటోలో వచ్చి ఎవరు పక్కింటికి వెళ్ళిపోతే లేదు ఇదే ఇల్లు అని పంతులు చెప్తే వాళ్ళ ఇల్లు వచ్చి చాలా ఆశ్చర్యపోతారు. అంత గొప్ప ఇంటి నుంచి మౌనికకు సంబంధం రావడం చూసి చాలా సంబరపడిపోతుంది మన ప్రభావతి అత్తయ్య. ఇంకా మౌనికను సంజు ఓ పెళ్లిలో చూశాడంట. మీ అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని పట్టుబడుతున్నాడండి, లేదంటే పెళ్ళే చేసుకున్నాను అంటున్నాడండి అని ప్రభావతితో చెప్తాడు సంజు వాళ్ళ నాన్నగారు నీలకంఠం. మా వాడికి వందల కోట్ల సంబంధాలు వస్తున్నా కాదని వాడు ఇష్టపడ్డ అమ్మాయినే ఇచ్చి పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకున్నామని చెప్పి నీలకంఠం అంటాడనమాట. ఇంకప్పుడు వాళ్ళ ఆవిడని జ్యూస్ తెమ్మంటారనమాట. ఆవిడ ఏం చెప్తుందంటే వెండి గ్లాసులో జ్యూస్ తీసుకొస్తుంది ప్రభావతి కామాక్షి కోసం. ఆ వెండి గ్లాస్ జ్యూస్ తీసుకురావడం చూసి ప్రభావతి చాలా ఆశ్చర్యపోతుంది. నీలకంఠం ఇచ్చిన పెళ్లి తాంబూలాలు తీసుకొని ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత మౌనికకు గొప్పింటి సంబంధం తీసుకొచ్చానని చెప్తుంది. అప్పుడు సత్యం అంటారు, అంత గొప్పింటి సంబంధం అయితే కట్నం కూడా ఎక్కువ ఇవ్వాలి కదా అంటే, లేదండి కానీ కట్నం లేకుండానే మౌనికను వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నారని చెప్పి ప్రభావతి చాలా సంబరపడిపోతుంది. నీ గురించి తెలిసి గొప్పింటి సంబంధం ఎలా వస్తుందని చెప్పి బాలు అనుమానంగా అడుగుతాడు. సంబంధం ఓకే కానీ అమ్మ తెచ్చిన పెళ్లి సంబంధం అంటే ఆస్తి అంతస్తులే చూసి వచ్చుంటుంది, మంచి మర్యాద తెలుసుకొని వచ్చినట్లు కనిపించడం లేదని చెప్పి బాలు అంటాడు. బాలుకి డౌట్ వచ్చేస్తుంది. ఇంకా అప్పుడు ఇది కమింగ్ అప్లో అనమాట. ఇప్పుడు ఇంకా వాళ్ళ సంజు అని వాళ్ళ నాన్నగారు మాట్లాడుకుంటూ నీకు మౌనికకు పెళ్లి జరగకుండా బాలు అడ్డుపడేలా ఉన్నాడని చెప్పి సంజుతో చెప్తాడు నీలకంఠం. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో సంజు గురించి వీళ్ళకి నిజం తెలుస్తుందా తెలియదా, లేదంటే మౌనికను బలి చేస్తారా ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.